నమస్కారం, నా పేరు ప్రేమ్లీలా, నేను ట్రాన్స్జెండర్ యాక్టివిస్ట్ని. మరి తెలంగాణ ప్రభుత్వంలో ఈరోజు ట్రాన్స్జెండర్స్ ఈ విధంగా ముందుకు రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా అవన్నీ చెప్పడం కంటే మెయిన్గా మేము కొన్ని విషయాల పట్ల బాధపడ్డాము. గత నిన్నటి రోజు జరిగిన ఈ యొక్క సంఘటన విషయమై మేము ఈరోజు ముందుకొచ్చాము. ఈ యొక్క మీడియా ద్వారా న్యూస్ ఛానల్లో వింటున్న ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ధన్యవాదాలు. మీరు ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టినట్లే ఇక్కడున్న మేమందరం కూడా ఒక తల్లిదండ్రులకు పుట్టాము. మేము అడవిలలో పుట్టలేము, ఒక యానిమల్స్కు పుట్టలేము. కాబట్టి మీరు గ్రహించాలి, ఈరోజు ట్రాన్స్జెండర్స్కి ఒక బాధ కలిగింది. ఆ బాధను మేము బయటికి చెప్పుకోలేక మీడియా ద్వారా అనేకులకు చెప్పాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాము. ఏంటంటే మాకు ఇంతవరకు ఎన్నో గవర్నమెంట్లు, ఎంతో నాయకులు, ఎంతో మంది వచ్చారు, ఎన్నో కమ్యూనిటీ వ్యక్తులు వచ్చిపోయారు. కానీ ఏ వ్యక్తి కూడా ట్రాన్స్జెండర్ వ్యక్తులను ముందుగా తీసుకొచ్చి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళని ముందుకు తీసుకుంటూ నేనున్నాననే ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తులు దాఖలాలు ఇప్పటివరకు దేశంలోనే లేదు. కానీ ఈ రోజు తెలంగాణ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో అనేక ట్రాన్స్జెండర్లు బాగుపడుతున్నారంటే మరి ఏ ప్రభుత్వం చేస్తుందో మీ అందరికీ తెలుసు. ఏ యొక్క సిగ్నల్లలో ట్రాన్స్జెండర్ కనబడుతుందంటే మీరు చూస్తున్నారు. ఎన్ని గత 10 సంవత్సరాలలో కానీ గత 20 సంవత్సరాలలో చరిత్ర చూసుకుంటే ఏ ప్రభుత్వం కానీ ట్రాన్స్జెండర్లు పట్టించుకున్న దాఖలాలే లేవు. కానీ ఈ రోజు మేమందరం స్వేచ్ఛగా దేశంలో అందరితో సమానత్వంతో ఐక్యతతో వెళ్తున్న సమయంలో మమ్మల్ని విషయమై నిన్నటి రోజున మా యొక్క చర్చ జరిగినప్పుడు మా విషయంలో నవ్విన విషయానికి మేము ఎంతో దుఃఖించి బాధపడి మేము వాళ్ళేగా లేమా, మేము వాళ్ళ కుటుంబాలలో మనుషుల్లాగా ఆలోచనతోటి ఈ రోజు మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా బీఆర్ఎస్ వ్యక్తులలో కొంతమంది లీడర్స్ ఉన్నారు. నైనా శ్రీనివాస్ యాదవ్ గారు మీ ఇళ్ళలో బోనాలు ఎత్తుంటుంటే మా ట్రాన్స్జెండర్స్ రాలేరా? పద్మారావు అన్న గారు మీ ఇంట్లలో ట్రాన్స్జెండర్స్ పని చేయలేరా? బోనాలు ఎత్తుకుని ఆడలేరా? మేము కనబడతలేమా మీకు? మంచి ఉన్నప్పుడే మమ్మల్ని వాడుకుంటారా? మంచి జరిగినప్పుడు మమ్మల్ని గ్రహించరా? ఈ రోజు అసెంబ్లీలో హరీష్ రావు అన్న మరి మాకు మీరు తీసుకొచ్చి పెట్టింది ఏముంది? మా నుండి మీరు దోచుకున్నది ఏముంది అన్న? మమ్మల్ని చూసి నవ్వడం ఏందన్నా?
మా నవ్వుతారు.
మేమేం తప్పు చేసినాము?
తప్పు చేసాం, ఇట్లా పుట్టడం మా తప్ప. ఇన్ని ఇన్ని గవర్నమెంట్స్ ఉన్నాయి, ఇన్ని ఇన్ని ఫామ్ అయినాయి గత 20-30 ఇయర్స్ నుంచి, మా గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. అసలు ట్రాన్స్జెండర్ అంటే ఏంటి, మాకు ఒక రెస్పెక్ట్ లేదు, ఏమి లేదు. ఇప్పుడు రీసెంట్ గా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత sir CM Revanth Reddy sir ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము ఎంత మాకు హ్యాపీగా ఉందో. ఎందుకంటే అంతకుముందు మాకు ఏ ఐడెంటిటీ లేదు, సొసైటీలో మేము ఎలా బ్రతకాలో తెలియదు, అంతకుముందు ఒక రెస్పెక్ట్ అనేది లేదు. ఇప్పుడు అందరు ముందుకు వచ్చి మేము ధైర్యంగా నలుగురిలో జాబ్ చేసుకొని బ్రతుకుతున్నాము అంటే దానికి కారణం ఈ గవర్నమెంటే కదా. అప్పుడు మాకు ఏ సోర్స్ లేదు. ఇప్పుడు మేము మా అంతటా మేము స్వతంత్రంగా ముందుకు వచ్చి మాలో కూడా ఇలాంటి టాలెంట్ ఉంది, మేము కూడా అయ్యా మేము జాబ్ చేయగలము, ఇంత పని చేయగలము అని ముందుకు వస్తున్నా. కానీ మీరు మమ్మల్ని చూసి కేవలం ట్రాన్స్జెండర్ ఎత్తగానే మీకు నవ్వడానికి ఏముందో దాంట్లో మాకు అర్థం కాలేదు. అది కూడా మాకు తెలియదు. నా స్పీకర్ సార్ అది మాట్లాడుతూ ఉంటే దాంట్లో శ్రీధర్ సార్ గారు మాట్లాడుతూ ఉంటే దాంట్లో మా పైలట్ ప్రాజెక్ట్ గురించి వచ్చింది కాబట్టి ఈ రోజు మేమంతా ఇక్కడ ఫామ్ అయ్యి చెప్పి మాకు చిన్న బాధ కలిగింది కాబట్టి అందరం ఫామ్ అయ్యి దీని గురించి మాట్లాడుతున్నాము. మేము ఏ గవర్నమెంట్ ని తప్పు పట్టట్లేదు. ఏంటంటే మాకు చిన్న బాధ, మా పైలట్ ప్రాజెక్ట్ గురించి ఎత్తిన తర్వాత వీళ్ళకు 50 మంది ట్రాన్స్జెండర్లు తీసుకున్నాము అనగానే మీకు ఎందుకు నవ్వొచ్చిందో మాకు అర్థం కాదు. ఎందుకంటే మేము మనుషులం కాదా? మేము కూడా ఈ సమాజంలో ఒక భాగమే కదా, మనుషులమే కదా. మిమ్మల్ని కోసిన రక్తమే వస్తుంది, మాలో కూడా రక్తమే ఉంటది కదా. ఎందుకు మేము ప్రతిసారి బోనాలకి మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, అన్నిట్లలో మీ ఇంట్లో పిలుచుకుంటారు, అన్ని చేస్తారు. ఇప్పుడు మేము ఈ జాబ్ చేస్తుంటే మీరు ఎందుకు మమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు? మాకు ఎక్కడ యాక్సెప్టెన్స్ లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు యాక్సెప్టెన్స్ వచ్చింది, అందరం ఈక్వల్ అయి జాబ్ చేస్తున్నాం కదా. ఇన్ని రోజులు అంటే ముందుకు రాలేదు, ఎక్కడో వెనకబడ్డా అనుకున్నాము. ఎందుకు రాలేదంటే మాకు ఏ అవకాశం మీరు ఇవ్వలేదు. 10 ఏళ్ళు ఉన్నారు, ఒక అవకాశం మాకు ఇచ్చినారా? ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మేల్ ఫీమేల్ ఎలా చూస్తున్నారో సార్ మమ్మల్ని కూడా ట్రాన్స్జెండర్ కూడా ఒక సమానంగానే చూసి మాకు రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డ్స్ కానీ ఫ్రీ బస్ సౌకర్యం కూడా మా పాయింట్ ఎత్తున్నారు. ట్రాన్స్జెండర్లు కూడా సమానమే, మా అక్కలు మా చెల్లెలు అని చెప్పి ఇన్ని ఇయర్స్ మీరు ఫామ్ చేసినారు. మీరు ఒక్క ఈవెన్ ఇప్పటి వరకు మాకు ఏ హెల్ప్ చేసింది లేరు. మీరు మీ గవర్నమెంట్ అసలు ట్రాన్స్జెండర్ పేరు మీరు ఎత్తినారా? కనీసం మాకు అంతకుముందు మేము పిఎస్కు రావాలన్నా మాకు భయపడే వాళ్ళం మేము. ఇప్పుడు అదే పిఎస్ లో అదే యూనిఫామ్ వేసుకుని డ్యూటీ చేస్తున్నామంటే దానికి సీఎం రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిన అవకాశం ఇది. అంతకుముందు మీరు చీ పో అనే పోలీస్ వాళ్ళే ఈ రోజు మేము వాళ్ళతో పాటు సమానంగా డ్యూటీ చేస్తున్నామంటే మేము ఎంత ఇప్పుడు మాకు ఎంత రెస్పెక్ట్ జరిగింది మా మీద. మీరు మాకు సపోర్ట్ చేయలే కానీ మమ్మల్ని ఇలా కించపరుస్తూ నవ్వుతూ మా మ్యాటర్ ఎత్తితే మాకు ఎంత బాధ అవుతుంది. ఇక్కడ ఉన్న అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం తప్ప మీరు మాకు ద్రోహం చేస్తారు అనేది కాదు. మా ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ ఎత్తాము, 50 మందిని తీసుకున్నాము, తెలంగాణలోనే ఫస్ట్, మన ఇండియాలోనే ఫస్ట్ తీసుకున్నాం అనగానే మీకు ఎందుకు నవ్వొచ్చునో మాకు అర్థం కాలేదు. మేము అందుకోసం బాధ అయ్యి అందరు మనుషులు డ్యూటీ చేసి మరి అందరం ఇక్కడికి వచ్చినాం. యాక్చువల్ నిన్ననే చేద్దాం అనుకున్నాం కానీ దీని గురించి చేయాలా వద్దా అని మాకు క్లారిఫికేషన్ అనేది లేదు. కాకపోతే మమ్మల్ని కదా కించపరిచిందని చెప్పి ఆ అవకాశంతో అందరం వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాము. మాకు బాధ తప్ప ఈ విషయంలో మీ మీద మా కోపం ఏం లేదు, మిమ్మల్ని టార్గెట్ అనేం లేదు. మా గురించి నవ్వినారు కాబట్టి మాకు బాధ అనిపించి మా అందరి మనోభావాలు దెబ్బతిని మేము వచ్చి మాట్లాడుతున్నాం.
పేరు నిషా అండి. నేను ట్రాఫిక్ అసిస్టెంట్ని. నేను ఒక ట్రాన్స్జెండర్ని. నేను సికింద్రాబాద్ ఏరియాలో ఉంటాను. నిన్న జరిగిన 26వ తారీఖు జరిగిన అసెంబ్లీ సమాచారంలో, అసెంబ్లీ చర్చలలో మంత్రి శ్రీధర్ గారు చర్చించదగిన విషయం ఏంటి అని అంటే, ట్రాఫిక్ అసిస్టెంట్స్ గురించి, పైలట్ ప్రాజెక్ట్ గురించి తను మాట్లాడుతుంటే, ఆ విషయం సంబంధించిన బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, హరీష్ రావు గారు అండ్ అలాగే శ్రీధర్ రెడ్డి గారు,
ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వీళ్ళందరూ నవ్వుతున్నారని చెప్పి ఒక ఈ టాపిక్ విషయం చేసుకొని మేమందరము
ప్రశాంత్ రెడ్డి గారు, ఈ టాపిక్ మీద నవ్వడం వల్ల మేము చాలా అంటే చాలా బాధపడుతున్నామండి. అందరిలో మేము సమానం, అందరిలాగే తల్లిదండ్రులకు మేము కూడా పుట్టాం. సొసైటీలో మెన్ ఫీమేల్ ఎలా ఉందో ట్రాన్స్జెండర్స్ కూడా ఇప్పుడు కొత్త కొత్తగా రోజు రోజుకి దినదిన అభివృద్ధి జరుగుతూ మేము ముందుకు వస్తున్నాం. అందరిలో మమ్మల్ని కూడా యాక్సెప్టెన్సీ ఉండాలి. మేము ఎంతో కష్టపడుతున్నాం. గత ప్రభుత్వాలలో ఇప్పుడు పోయిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్కనాడు కూడా వాళ్ళ నోట్లలో ట్రాన్స్జెండర్ అన్న పదం వినిపించలేదు.
పదం వినిపించలేదు.
ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, మాకు ఏ పార్టీలకు మేము అతీతులం కాదండి. మాకు ఏ పార్టీలకు లొల్లులు పంచాయతీలు మాకు లేవు.
ఆహా, మా విషయం ఎత్తగానే ఎందుకు నవ్వారు అని చెప్పేదానికి మేము అడుగుతున్నాము.
అందరూ సమానమే. ఎందుకు నవ్వారు చర్చకి మేము ఈ రోజు ముందు మీడియా ముందు వచ్చి మేము అడుగుతున్నామండి. మాకు కూడా మనోభావాలు ఉంటాయి, మాకు కూడా మనసు ఉంటుంది. మేము కూడా అందరి లాగే మేము కూడా మనుషులమే. సార్ ప్లీజ్, మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని కూడా అందరిలాగే సమానంగా చూడండి.
మమ్మల్ని కించపరచొద్దు, మా గురించి అర్థం చేసుకోండి. మేము కూడా సమాజంలో ఒక వ్యక్తులమే, మనుషులమే.
మేము వ్యక్తులమే.
పడరు. ఏ రావే.
మైక్ పెడతావా? మైక్ ఇవ్వాలి.
ఏ మరి
నిలబడరు కదా మీరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం చేస్తలేరు కదా, మరి అటువంటప్పుడు మంచిగా నిలబడండి.
కళ్యాణి
రేవంత్ రెడ్డి సార్ వదిలేసుకుంటే ఈమె భయమట. సీఎం నువ్వనే కలుసు, మేమన్నా కలవాలి. అదాని సపోర్ట్ మీకన్నా ఇచ్చిన మాకు ఇయ్యలేదు.
నటశం రిమ్ము తీసేయాలి. ఇట్లా పెట్టకు, ఇట్లా పెట్టుకోకండి, ఓకేనా?
తీసిందా నిజంగా
అందరిలో నువ్వే మంచిగా.